అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఆర్థిక నేరస్తుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం వలన రాష్ట్రం అభివృద్ధి చెందలేదు సరికదా, సంక్షేమంలో కూడా వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈరోజు 30 సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమం వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఆయన చేసేటటువంటి ఆర్థిక నేరాల్ని మాఫీ చేసుకోవటం కోసం వ్యవస్థల్ని మభ్యపెట్టడం, నాశనం చేయటం, చేతిలోకి తీసుకోవటం, ఏదైతే నేరం చేశారో దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఇతర పార్టీల మీద, నాయకుల మీద దాడి చేయటం అనే దానికి నిన్న చంద్రబాబు నాయుడు గారి పైన ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కార్పొరేషన్లో అవాస్తవాలను తీసుకుని అవాస్తవాలను ప్రజలకు చెప్పి సిఐడి అనేటటువంటి వ్యవస్థను చేతిలోకి తీసుకుని ఈ ఫ్యాబ్రికేటెడ్ ఆరోపణలతో అరెస్ట్ చేయడం అనేటటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నాం. వీటి వలన రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది తప్ప ఈ చేసినటువంటి వ్యక్తికి ఏదైనా లాభం చేకూరుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి, ఆయన మనుషులు, ఆయన పార్టీ భావించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆర్థిక నేరస్తులు కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి క్రిమినల్గా. కానీ ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ వస్తాయా? ఓ బిజినెస్ మ్యాన్ వస్తారా?
లేదు ఇంకో విధంగా ఏదైనా ఇక్కడ డెవలప్ చేసుకోవటానికో చదువుకోవటానికో పిల్లలు పంపిస్తే బాగుంటుంది అనే ఆలోచన ఏ విధంగా చూసినా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇంకా అదర్వైజ్ కానీ ఎట్లా తీసుకున్నా మిగతా రాష్ట్రాల కన్నా ఈ గత 5 సంవత్సరాలు కిందకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి జగన్మోహన్ Reddy గారు ఆయన వ్యక్తులందరికీ కూడా, ఆయన హెంచ్మెన్ అందరికి కూడా తెలిసిపోవటం వలన ఏదో ఒకటి చేయాలి, వాళ్ళు మనం సమానం అని చెప్పాలి, అందుకోసం ఫ్యాబ్రికేటెడ్ ఆరోపణలు చేయాలి అనేటటువంటి భాగంలో మరి స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుని దీన్ని తీసుకునేటటువంటి పరిస్థితి గత 4-5 మాసాల నుంచి చేసుకుంటూ వస్తున్నట్టుగా మనకు అందరికి కూడా అర్థమవుతుంది. ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది కూడా. మేము ఎందుకంటే ఇక్కడ జరిగేటటువంటిది మనం ఒకసారి ఆలోచించుకుంటే ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ప్రభుత్వంలో ఒక 270 కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఓ 2,13,000 మంది పైచిలకు ట్రైనింగ్ ఇచ్చి 70,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం కల్పించడానికి కావాల్సినటువంటి స్కిల్స్నిచ్చి చేసినటువంటి కార్పొరేషన్ని గతంలో 2013 నుంచి ఇది గుజరాత్లో పనిచేస్తుంది. అలాగే మధ్యప్రదేశ్లో కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ నేతృత్వంలో అక్కడ కూడా పనిచేస్తుంది. ఇక్కడ కూడా ఒక కార్పొరేషన్ పెట్టి ఒక 10% మనీ మనం ఇస్తే గవర్నమెంట్ సైడ్ నుంచి ఇప్పుడు నేను చెప్పినటువంటి 2,13,000 మందికి ట్రైనింగ్ అనండి, లేదు ఒక 70,000 మంది పైచిలకు వరకు ఉద్యోగాలు అనండి, ఇవి వచ్చాయి అని అంటే మరి గవర్నమెంట్ 10% ఈ ప్రాజెక్టులో పెడితే సరిపోతుంది అనేటటువంటి చేసి పాలసీ మ్యాటర్ తీసుకుని ముఖ్యమంత్రి గారికి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి, అనేకమైనటువంటి శాఖలు ఉంటాయి, అనేకమైనటువంటి ఈ కార్పొరేషన్స్ ఉంటాయి. వీటన్నిటిని పర్యవేక్షణ చేసుకోవటానికి కన్సర్న్ మినిస్టర్స్, అదేవిధంగా కన్సర్న్ ఎండీస్, మేనేజింగ్ డైరెక్టర్స్ ఉంటారు. పాలసీ తీసుకున్న తర్వాత ఈ 270 కోట్ల రూపాయలు కూడా మరి రిలీజ్ అయినాయి. దానికి తగినటువంటి మరి రిజల్ట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళు ఫ్యాబ్రికేటెడ్గా మరి ఒక సంస్థను తీసుకొని వాళ్ళ ద్వారా బలవంతంగా చెప్పించి చేసినటువంటి కార్యక్రమంలో అరెస్ట్ వరకు కూడా తీసుకెళ్ళి చేసినటువంటి పరిస్థితి చూస్తుంటే ఇదంతా కక్ష ధోరణితో, కక్షాపూరితమైనటువంటి ఆరోపణలతో చేసినటువంటి పనిగా మనందరికీ కనిపిస్తుంది. 100కి 100 పాళ్ళు అదేవిధంగా చేశారనేటటువంటిది మనకు పూర్తిగా కనిపిస్తుంది. అదేవిధంగా లోకేష్ గారి పైన కూడా నిన్న ఆయన చెప్తున్నారు, సిఐడి చీఫ్ ప్రజెంట్ ఉన్నటువంటి ఆయనకి దీనికి ఏమిటి సంబంధం అంటే, ఆయన ఏదో యువగళంలో వచ్చారు, ప్రజల్లో తిరుగుతున్నారు, లీడర్గా బాగా ఎమర్జ్ అయ్యారు, ఎమర్జ్ అయినటువంటి వ్యక్తి మీద కూడా బురద జల్లాలి, మరి ఆయన ఏదో చేసేస్తాము అనే పద్ధతిలో ఆయన మాట్లాడడం కూడా చూస్తుంటే ఇవన్నీ ఏంటి? ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్తుంది? ప్రజాస్వామ్యంలో ఈ అరాచక ధోరణి ఏంటి? ఈ విధ్వంసకరమైనటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాల. ఆలోచించే సమయం వచ్చింది. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరి ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 20 సంవత్సరాల దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేసినటువంటి వ్యక్తి, 25 ఏళ్ళ నుంచి పార్టీని నడిపిస్తుండేటటువంటి వ్యక్తి, నేషనల్ ఇంటర్నేషనల్ ఫేమ్ ఉండేటటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద ఈ ఫ్యాబ్రికేటెడ్ ఆరోపణలు చేస్తూ మరి ఎమర్జ్ అవబోతుండేటటువంటి యువనాయకుడు యువగళంలో గత నెల 2 మాసాల నుంచి మనం అందరం చూస్తున్నాం, జనం బాగా వస్తున్నారు. ఒక కక్షతో, దుగ్ధతో, బాధతో రాబోయే ఎన్నికలు 2-3 మాసాల తర్వాత వస్తాయి షెడ్యూల్ ప్రకారం అయితే. ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మభ్యపెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం కోసం లోకేష్ మీద కూడా ఆరోపణలు చేయడం అనేటటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అది కూడా ఇలాంటి చెత్త చెత్త ఆరోపణల వల్ల ఉదయించే సూర్యుడిని అరచేతిని పెట్టి ఆపే కార్యక్రమాన్ని చేయాలనుకుంటే అది ఎంతసేపు నిలవదు. అరచేతితో సూర్యుని అడ్డం పెట్టాలన్నా జరిగేటటువంటి పని కాదు అని చెప్పి ఈ సమయంలో తెలియజేస్తూ, ఇక్కడ ఈ కార్పొరేషన్కి సంబంధించి మరి ఆరోపణలు చేసేటప్పుడు ఇక్కడ జరిగినటువంటి విషయాలు, Central Institute of Tool Design ఒక్కసారి చూడండి ఇది మీరు. Central Institute of Tool Design valuation ఇమ్మని చెప్పి వాళ్ళకి ఈ కార్పొరేషన్ పంపిస్తే మన సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తుండేటటువంటి సెంట్రల్ వ్యవస్థ 2015-16లో ఇచ్చినటువంటి వాల్యుయేషన్ రిపోర్ట్ ఇది. బాగానే పనిచేస్తుంది సీమెన్స్కు సంబంధించినటువంటి ఈ కార్పొరేషను. అదేవిధంగా ఈ ఏదైతే ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టు బాగానే పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికెట్. దీనికోసం సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్కి ఫీజు కింద కూడా 30 lakhs మరి పే చేసినటువంటి పరిస్థితుల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటిది. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇవి చేస్తుండేటప్పుడు వాళ్ళు ఇచ్చేటటువంటి సర్టిఫికెట్లాగానే ఇది కూడా ఇచ్చారు అని అంటే వీళ్ళ ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయి, ఇవి ఫ్యాబ్రికేటెడ్ అని మనకి ఖచ్చితంగా కక్షపూరితంగా చేసినటువంటి కార్యక్రమం అనేటటువంటిది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీళ్ళు అపాయింట్ చేసినటువంటి ఏ శ్రీకాంత్ అని చెప్పి ఈయన managing director and chief executive officer, special secretary to the government, ఈయన ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేటటువంటిది మా Andhra Pradesh లో ఉంది, బాగా పనిచేస్తుంది, అన్ని విధాలుగా కూడా చాలామందికి ట్రైనింగ్ ఇచ్చారు, చాలామందికి జాబ్స్ వచ్చాయి. అదేవిధంగా 2,13,000 మందికి టెక్నాలజీని ఉపయోగించి చేయటం వలన చాలా దీనిగా ఉపయోగపడింది ఈ కార్పొరేషన్ నుంచి అని చెప్పి మీ గవర్నమెంట్లో మీరు మీ ఎండి ద్వారా ఇచ్చినటువంటి సర్టిఫికేట్. ఎవరికైనా అవసరం అనుకున్నా ఎక్కడ అనుకున్నా దీన్ని మేము సర్టిఫై చేస్తున్నాము అని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి. మరి సడన్గా ఈ రోజున ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి Telugu Desam పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, లేదు యువగళంలో ముందుకు వస్తుండేటటువంటిది ప్రజలతో మమేకం అవుతుండేటటువంటి లోకేష్ పైన, లేదు ఇంకా కొంతమంది పైన కక్ష కోసం, రాజకీయ కక్ష తీర్చుకోవటం కోసం మరి ఎన్నికల్లో మీరేదో ఆర్థిక నేరస్తులు, 12 ఛార్జ్ షీట్లు ఉన్నాయి, అదేవిధంగా 43,000 కోట్లు ఆర్థిక నేరాలు జరిగాయన్నారు. ఇప్పుడు 10 ఏళ్ళు 12 ఏళ్ళు అయిపోయింది. ఇంకా దాన్ని టైం తీసుకోవటానికనో లేదంటే ఇంకోటో ఇంకోటో పెట్టి మళ్ళీ ప్రజల ముందుకెళ్ళేటప్పుడు ఈ కార్యక్రమం ఏంటి? నీ చొక్కా నల్లగా ఉంది, దాని మీద మరకలున్నాయి, అందరి చొక్కాలు తెల్ల చొక్కాలు ఉంటే వాటి మీద కూడా కాస్త బురద జల్లి లేదు కాస్త పేడ నీళ్ళు పోసి వీళ్ళ చొక్కాలు కూడా ఇలాగే ఉన్నాయని చెప్పడం కోసం చేసే కార్యక్రమం. దీన్ని ప్రజలు నమ్మరు. ఇది ఎన్నికల స్టంటు, ఎన్నికల ముందు చేసేటటువంటి పరిస్థితి. మేము ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక ఆర్థిక నేరగాడు ఒక ముఖ్యమంత్రిగా ఉంటే డెవలప్మెంట్ చేయాల్సింది పోయి, సంక్షేమం చేయాల్సింది పోయి, ఈ కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ ఎన్నికల ముందు మిగతా వాళ్ళందరి మీద కూడా ఏ విధంగా దాడి చేస్తున్నారు ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ ఆరోపణలతో అనేటటువంటిది ఆలోచించండి అని చెప్పడం కోసం మరి మీకు అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే, మొత్తం ఈ నేర ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి, నేరాలు చేసినటువంటి వ్యక్తి, 16 మాసాలు జైల్లో ఉండేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం ఏ విధంగా ఉంటుంది, ఎన్నికలు ఏ విధంగా సజావుగా జరుగుతాయి, ఎన్నికల ముందు ఎవరి మీద ఏం చేయాలి అనేటటువంటి ఫ్యాబ్రికేషన్స్ అన్నింటిని కూడా చేసుకుండే వ్యక్తి గురించి ఆలోచన చేయండి. ఈ వ్యక్తి చేసేటటువంటి కార్యక్రమాల్ని ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది, ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా చేసుకుంటూ పోతే ఈయన్ని నిలువరించేటటువంటి కార్యక్రమం ఎన్నికల వరకే కాకుండా ముందు కూడా నిలువరించాల్సినటువంటి అవసరం ఉందేమో అనేటటువంటిది ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి ఈ ఆర్థిక నేరగాళ్ళని, నేరస్తుల్ని A1, A2, A3 అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని చేస్తూ వాళ్ళలాగే అందరి మీద కూడా బురదజల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారు అనేటటువంటిది ప్రజలందరికీ కూడా మీరు ఒక్కసారి విజ్ఞతతో ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వండి, బుద్ధి చెప్పండి అని చెప్పి కోరుతూ thank you very much.